నుంచి ఎస్సీ కమిషన్ చైర్మన్ గా బక్కి వెంకటయ్య గారని ఒక భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినందుకు ఒక బీఆర్ఎస్ లో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి నాయకుడు బక్కి వెంకటయ్య అనేటువంటి ఒక నాయకుడు, వారి శ్రీమతి సర్పంచ్ గా ఉంది, వారిని డీసీసీబీ డైరెక్టర్ గా ఉన్నారు. వారిని తీసుకొని వచ్చి ఎన్నికల కోడ్ వచ్చే కంటే వారం రోజుల ముందు ఎస్సీ కమిషన్ చైర్మన్ గా తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం అపాయింట్ చేసింది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి లోపల బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు, ఎన్నికల ప్రచారంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా అట్లాంటి వాటికి దూరంగా ఉండాల్సినటువంటి విషయాన్ని పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమించబడినటువంటి బక్కి వెంకటయ్య అనేటువంటి మా దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి దుబ్బాకలో జరిగినటువంటి ఎన్నిక సందర్భంగా ఆ రోజుటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి చాలా సందర్భాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో నియమించబడినటువంటి వ్యక్తి ఆయనకు ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ పోస్టుని దుర్వినియోగం చేసి ఎన్నికల ప్రచారంలో, డబ్బుల పంపిణీలో, మందు పంపిణీ లోపల యాక్టివ్ గా పార్టిసిపేట్ అయినటువంటి విషయాలకు సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలను సేకరించి ఈ రోజు గవర్నర్ వారిని నియమిస్తారు కాబట్టి వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు ఎన్నికల సందర్భంగా వివిధ గ్రామాల లోపల బీఆర్ఎస్ శ్రేణులు కండువాలు వేసుకొని తిరుగుతున్నటువంటి శ్రేణులతో తనకిచ్చినటువంటి ప్రభుత్వ వాహనంలో తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు శ్రీ బక్కి వెంకటయ్య గారు, చైర్మన్ ఎస్సీ కమిషన్. వారి మీద చర్యలు తీసుకోమని ఈరోజు రాష్ట్ర గవర్నర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారు సరి అయినటువంటి రీతి లోపల అధికారులకు ఆదేశాలు ఇచ్చి వారి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మందు దావతులలో, ఊర్లలో ప్రచారంలో కండువాలు వేసుకొని తిరిగినటువంటి అనేక కార్యక్రమాల లోపల బక్కి వెంకటయ్య ఎస్సీ కమిషన్ చైర్మన్ పూర్తిగా రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని ఉల్లంఘించి చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రక్రియ మీద వారి మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, రాష్ట్ర కార్యదర్శిగా గవర్నర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారు సంబంధిత అధికారులకి సరైనటువంటి ఆదేశాలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. I hope for the best. మంచి జరుగుతుందని, వారిని ఆ పదవిలోకి తొలగిస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.